నమస్కారం శ్రీమాత ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి ఈ మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని ఎక్స్ప్జల్ గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సుభ సుమారుగా ఒక ఉదాహరణకి ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకున్నాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట అకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం అంతా అక్కడ కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫర్గేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారు ఉన్నారంటున్నాం అది గోచార గ్రహ స్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసిందని ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహ స్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్నీ చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి పానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేసేదో కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలని అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి వ్యక్తులారా మీరు ఉత్తరాసాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ జూన్ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే గోచార గ్రహస్థితులు చూస్తే ద్వితీయంలో రాహు తృతీయంలో శని చతుర్థంలో శుక్రుడు పంచమంలో రవి బుధులు షష్ఠమంలో గురువు సప్తమంలో కుజుడు అష్టమంలో కేతువు భాగ్యస్థానంలో అందరూ చాలా బాగా ఉంటుంది ఈ నెల మీకు నల్లేరుపై నడకే చాలా బాగుంటుంది సద్వినియోగం చేసుకోండి పార్ట్ టైం ఇన్కమ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి జాక్ పాట్ నెల ఈ మాసంలో ఉద్యోగంలో పై అధికారులు గుర్తిస్తారు ప్రమోషన్ల ఉన్నాయి ఉద్యోగ ఉన్నతి నూతన బాధ్యత లభిస్తాయి వ్యాపారదారులు ఆశించిన స్థాయిలో లాభాలు గణనీయంగా పురోగతి సాధిస్తారు జూదం లేదా లాటరీ ద్వారా కూడా స్పెక్యులేషన్ ద్వారా కూడా అవకాశాలు ఉన్నాయి జూదం అంటే అడ్డమైన ఇల్లీగల్ జూదం కాదు షేర్ మార్కెట్ ద్వారా లాంగ్ టైమ్ ద్వారా అని చెప్పొచ్చు దాని స్పెక్యులేషన్ ని తెలుగులో జూదం అన్నారు అంతే అవకాశాలు తెరుచుకొని ఉంటాయి సినీ నటి నిర్మాత నటులు దర్శకులకి పంపిణీదారులకి స్వర్ణ అవకాశం కూడా చెప్పచ్చు కుటుంబ జీవితంలో ఆనందకరమైన సందర్భాలు సువర్ణ అక్షరాలతో లిఖించబడే ఒక నెలగా చెప్పుకోవచ్చు జీవిత భాగస్వామితో వ్యక్తిగత జీవితంలో సౌఖ్యం కుటుంబ బాధ్యతలు తీసుకుంటారు కుటుంబంలో మీ మాట విలువ పెరుగుతుంది సంతానం వలన ఆర్థిక లాభం పెరుగుతుంది వాహన ప్రయాణం పెరుగుతుంది స్థిరాస్తి తగాదాలు రాజ్య ప్రయత్నాలు పలిస్తాయి తృతీయ వారంలో విహార విందు వినోదాల వలన సంతోషం సమయం గడుపుతారు విద్యార్థులకి సంకల్ప సిద్ధి ఏర్పడుతుంది ఆరోగ్యం బాగానే ప్రారంభమవుతుంది చిన్న చిన్న అలర్జీలు దగ్గు లేదా జలుబు రావచ్చు క్రీడాకారులకు ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు డాక్టర్స్ సర్వీస్ సెక్టార్ లో ఉన్న వాళ్ళకి డాక్టర్స్ అడ్వకేట్స్ లేదా టీచర్స్ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ లేదా మిలిటరీ ఏ రకమైనటువంటి సర్వీస్ సెక్టర్ లో ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పొచ్చు రాజకీయ నాయకులకి ఇది మంచి యోగం అని చెప్పచ్చు మీడియా రంగం వారికి అద్భుతం ఐటీ సాఫ్ట్వేర్ రంగం వారికి ఎన్నో రోజులుగా చూస్తున్నటువంటి అన్ని ఆటంకాల తొలగి అద్భుతంగా ఉండబోతున్నారు అదృష్టం రోజులు జూన్ ఐదు ఏడు పది పదమూడు అదృష్ట సంఖ్యలు ఐదు ఆరు చంద్రాస్తమం జూన్ ఒకటో తారీఖు నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల రాత్రి నుండి నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండి సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన చేయండి ఏకాదశి అమావాస్యాల్లో ఉపవాసం ఉండండి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆదిత్య హృదయాన్ని చేయండి హనుమాన్ చాలీసా వినండి మీ ఇంటి ఇలవేలుపుకి ఏమి వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి అతి శక్తివంతమైనటువంటి మాలను ధరించండి ఆరోగ్యంగా ఉండండి ఐశ్వర్యంగా ఉండండి విజయంగా ఉండండి నరదృష్టి అంతా తొలగించి అద్భుతంగా ఉండండి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయ జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై చిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు నమస్కారం శ్రీవాత రేణుమహ చాలా మంది ఈ మధ్య కాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ఈ కరుంగాలిమాల మాల వెస్ట్రన్ ఘాట్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏందండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చెక్క కూడా పెయింట్ వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది మరి ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మి చెట్టు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయరు ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవబోషం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర్ర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్ని ఇచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్లో ఇంటర్నెట్ ద్వారాను లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దానికి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారా లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరుంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వాళ్ళు మా కింద కనబడుతున్న ఈ నంబర్ కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్ లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్ లో ఉన్నవారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ